Welcome to అంకం న్యూస్. నిజామాబాద్ జిల్లా డిచ్పల్లి తెలంగాణ విశ్వవిద్యాలయంలో ప్రతిష్టాత్మకమైన రెండవ స్నాతకోత్సవం విజయవంతమైంది. విశ్వవిద్యాలయ క్రీడా మైదానంలో ఏర్పాటు చేసిన స్నాతకోత్సవ ప్రాంగణంలో స్నిఫర్ డాగ్ స్క్వాడ్ బృందం, బాంబ్ డిస్పోజల్ టీమ్, ఇంటెలిజెన్స్ అధికారుల పర్యవేక్షణలో భారీ బందోబస్తు మధ్య అంగరంగ వైభవంగా పూర్తయింది. విశ్వవిద్యాలయానికి రాష్ట్రంలోనే ప్రత్యేక గుర్తింపు ఉందని, చైతన్యవంతమైన ఈ మట్టిలోని ప్రజల సామర్థ్యాలు అభివృద్ధికి స్ఫూర్తినిస్తున్నాయని గవర్నర్ విష్ణుదేవ్ వర్మ వివరించారు. విశ్వవిద్యాలయాలు సాధించిన విజయాలు, విశేషమైన ప్రగతి పూర్వకమైన సంఘటనలు రాష్ట్రానికే ఆదర్శంగా నిలుస్తాయన్నారు.
But with compassion, conviction, and a commitment to service. And we must always remember the words of Dr. B.S. Kothari, who led India's Education Commission. The destiny of India is now being
అనంతరం నిజామాబాద్లో పలు కార్యక్రమంలో పాల్గొని ప్రసంగించారు. ఇందల్వాయి మండలంలో జై భవానీ హోటల్ను ఇందల్వాయి society chairman Chintapalli Govardhan Reddy ribbon cut చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఇందల్వాయి సొసైటీకి వివిధ గ్రామాల నుంచి వచ్చిన రైతులకు చాయ్, బిస్కెట్, జిరాక్స్ కాపీలు తయారు చేసేందుకు సెంటర్ను ప్రారంభించామని, వీటిని సద్వినియోగం చేసుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో మండల కాంగ్రెస్ అధ్యక్షులు నవీన్ గౌడ్, బంజారా సేవా అధ్యక్షులు తుకారాం నాయక్, వైస్ చైర్మన్ మారుతి హోటల్ యాజమాని విస్లావత్ ప్రదల్, మాజీ పట్వారీ మోతీలాల్ నాయక్, రాజు నాయక్ తదితరులు పాల్గొన్నారు.
కేంద్రంలో ప్రాథమిక సహకార సంఘ భవనంలో కింది ఫ్లోర్లో ఈరోజు మన జిరాక్స్ సెంటర్ మరియు చాయ్ సెంటర్ ప్రారంభించడం జరిగింది. టిఫిన్ సెంటర్ ప్రారంభించడం జరిగింది. ఎందుకంటే పైన ఎంఆర్ఓ ఆఫీస్ ఉన్నది, అట్లాగే బ్యాంక్ ఉన్నది కాబట్టి ప్రజలకు సౌకర్యంగా అందుబాటులో ఉంటుంది. మన తాండా పిల్లగాడు శివలాల్ అనే పిల్లగాడు ప్రారంభించడం జరిగింది. ప్రజలకు 100% అంటే జిరాక్స్లకు అటు ఇటు రోడ్ దాటుతారు, ముసలి వాళ్ళు, వాళ్ళు వీళ్ళు వస్తున్నారు కాబట్టి పిల్లగాడు మా దగ్గరికి రాగానే ఆయనకి షట్టర్ ఇచ్చి అందరికీ అందుబాటులో జిరాక్స్ సెంటర్లు కానీ, ఎంఆర్ఓ ఆఫీస్కు సంబంధించిన పేపర్స్, మన క్యాస్ట్ కానీ, ఇన్కమ్ సర్టిఫికేట్లు, అటువంటి అవసరమైన పేపర్స్ అందరికీ అందుబాటులో ఉంచడం జరుగుతుంది.
జై సేవాలాల్, జై జగదంబ, జై రామరావు బాపు.
आज जकोण इंदलवाई मंडलेमा MRO ऑफिसेर हेटेवडी आज आपण शिवलाल कजमण छोरा गंडी तांडेरो आता xerox centre, hotel, tiffin centre open कीदो छ। वो शुभ संदर्भ में हम से आतानी आज इनाग्रेशन कीदे छा। सोसाइटी चेयरमैन गोवर्धन रेड्डी, कांग्रेस पार्टी मंडल अध्यक्षुडु नवीन रेड्डी, नवीन गौड, ऐसे आतानी जकोण आज ओपनिंग कीदे छा। वोन भगवान सेवा भाया मेरा मेरा से आपणी वोन ओर हाते ओर होटलेन ओर घरेन हजार हाते दिए करन केतानी से राम राम करते हुए राम राम, जय सेवालाल, जय भवानी।
जय भवानी।
सेवालाल, रामराव महाराज की जय, जगदम्बा माता की
जय सेवालाल।
जय।
తీసుకో నవీన్. తీసుకో, బయట తీసుకో.
అందరికీ నమస్కారం. ఈరోజు మన సహకార సంఘం ఆధ్వర్యంలో ఆ భవనంలో మన గండితండ మా మండల వాసుడు, మా సుపరిచితుడు మా తమ్ముడు ఈరోజు xerox centre open చేయడం జరిగింది. మా అందరినీ పిలిపించి అందరి సహకారంతో, తండావాసుల సహకారంతో, అలాగే గ్రామ మండల వాసుల సహకారంతో ఈరోజు ఇక్కడ ప్రారంభోత్సవం చేసిండు. వారికి, వారి కుటుంబానికి మంచిగా
నిరంతర న్యూస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thank you for watching Ankam News channel.